అవినీతి పేరుతో 25% అవినీతి, అభివృద్ధి పేరుతో సుబ్రహ్మణ్య మైదానంలో 25% కమిషన్, సుబ్రహ్మణ్య మైదానం అవినీతి పేరుతో.
తెలుగుదేశం జనసేన పార్టీ ఒకటే అడుగుతాము, ఇప్పుడు హుటాహుటినే రిజిస్ట్రేషన్ చేస్తా ఉన్నారు. ప్లాట్ ఇదని చూపిస్తారు. పట్టాలు ఇచ్చిన తర్వాత ఊరుపుల్లో నీట మునిగిన ప్రాంతంలో వాళ్ళ ప్లాట్ ఎక్కడైనా ఎలా చూపిస్తారు? ఏ విధంగా ఏ కొత్త టెక్నాలజీ.
రాజమండ్రి పార్లమెంటరీ 2 నిమిషాలు ప్రసంగించవలసిందిగా కోరుతున్నాను. పవన్ కళ్యాణ్ గారి నాయకత్వం, జై ఆదిరెడ్డి.
దాన్ని ఎక్కడైతే ఆ డెబ్బై ఇస్తే చంద్రబాబు గారికి పేరు వచ్చేస్తారని చెప్పేసి అప్పటికే చంద్రబాబుని అలా ఆపి కలర్స్ మార్చారు. దాన్ని కోర్టు కూడా చిరాకులు పెట్టింది. మందలు మార్చిన తర్వాత కానీ ఇచ్చారా? అది ఒక ఇల్లు కట్టుకోవాలంటే 30 అడుగులు రోడ్డు లేకపోతే ఇల్లు అనుమతి ఎవరు మున్సిపల్ కార్పొరేషన్ వారు. ప్రజలకు ఉపయోగపడంగా సైట్ ఒకటి పక్కన పెట్టి పార్క్ కానీ లేకపోతే ఏదైనా కమ్యూనిటీ
అందరికీ నమస్కారం. రాజమహేంద్రవరంలోనే దొంగలు మొదలయ్యారు. ఎన్నికలు సమీపిస్తున్న తరుణంలో మీకు ఇళ్ల పట్టాలు రిజిస్ట్రేషన్స్ అయిపోతున్నాయి, మీకు ఇల్లు ఇచ్చేస్తున్నాం. అది కూడా ఎక్కడ తాటి చెట్టు లోతున్న ఆవ భూములు, బూరుపుడి, ఆ ఇళ్ళకి వీళ్ళు రిజిస్ట్రేషన్లు రాత్రులు చేసేయడం, మీకు ఇళ్ల పట్టాలు ఇచ్చేస్తా ఉన్నాం. ఏం చేయాలి ఇళ్ల పట్టాలతో? వెలుగుబందులు ఇప్పటికే ఇళ్ల పట్టాలు ఇచ్చి 3 సంవత్సరాల పైన అయింది. 10,000 ఇల్లులు ఇస్తే 3,000 కూడా సరిగ్గా మొదలు పెట్టలే ఇల్లుల్ని. ఫౌండేషన్ స్థాయికి వచ్చింది. పూర్తి చేసుకున్న వాళ్ళు 100 మంది లోపు, అంటే 7,000 మంది మీరు ఇచ్చిన పట్టాలను ఎందుకు తిరస్కరించారు అని అంటే మీరు వాళ్ళని వేధిస్తూ ఉన్నారు, ఇబ్బంది పెడతా ఉన్నారు. పట్టా ఇచ్చిన వాళ్ళని మీరు కానీ నిర్మాణం మొదలు పెట్టకపోతే మీకు మిగతా సంక్షేమ కార్యక్రమాలు ఆపేస్తామని చెప్పి భయపెడతా ఉన్నారు. ఇంత భయపెట్టినా బెదిరించినా 7,000 మంది ఇంకా వెలుగుబందులో మీరు ఇచ్చిన లబ్ధిదారులు ఇళ్ల పట్టాలు వర్క్ మొదలు పెట్టలేదంటే మీ మీద ఎంత వ్యతిరేకత ఉందన్నది మీరు ఆలోచించుకోండి.
మిమ్మల్ని చీకొడతా ఉన్నారు, మీ ఇళ్ల పట్టాల స్కీమ్ని తిరస్కరిస్తూ ఉన్నారు, వ్యతిరేకిస్తూ ఉన్నారు. 2019 ఎన్నికల ముందు కట్టించి చేస్తానని చెప్పారు. ఇప్పుడు తూతూ మంత్రం కింద 1,80,000 మెటీరియల్ ఇచ్చి దాంట్లో కూడా 25% కమిషన్, మిగిలింది మీ చేత్తో పెట్టుకోమంటా ఉన్నారు.
కలర్స్ మార్చారు. దాని కోర్టు కూడా చిరాకులు పెట్టింది. వందలు మార్చిన తర్వాత కానీ ఇచ్చారా? అది ఇవ్వకుండా ఒక ఇల్లు కట్టుకోవాలంటే 30 అడుగులు రోడ్డు లేకపోతే ఇల్లు అనుమతి ఎవరు మున్సిపల్ కార్పొరేషన్ వారు. ప్రజలకు ఉపయోగపడంగా సైట్ వారు పక్కన పెట్టి పార్క్ కానీ లేకపోతే.